ప్రతి మనిషి ఎల్లప్పుడూ ఆనందాన్ని, శాంతిని, సంతోషాన్ని కలిగి ఉండాలనే ప్రతి మనిషి ప్రపంచంలో బ్రతుకుతున్నాడు. మరి మనకు తెలివి ఉంది, ఆలోచన శక్తి ఉంది, ఇది మంచి ఇది చెడు అని గ్రహించేటువంటి ఆ యొక్క శక్తి కూడాను మనం కలిగి ఉన్నాం. మరి మనలో ఎంతమంది సంతోషంగా, శాంతిగా, ఆనందంగా ఎంతమంది జీవిస్తున్నారు? ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడాను డబ్బు ఉంది, ఇండ్లు ఉన్నాయి, కట్టడానికి బట్ట ఉంది, తినడానికి తిండి ఉంది, జీవించడానికి కావలసినటువంటి అన్ని వసతులు ఉన్నాయి. జీవించడానికి తోడు కావాలని వివాహం చేసుకున్నాము. వివాహమైన తర్వాత సంతోషంగా ఉండడానికి సంతానం కావాలన్నాము. అన్నీ మన ఇష్ట ప్రకారమే మనము ఏమి కావాలనుకుంటున్నామో అన్నీ మనకు లభిస్తున్నాయి, ఉన్నాయి. కానీ నీవు అనుకున్నవి అన్నీ ఉన్నా కూడా నీకెందుకు శాంతి ఆనందం అనేటువంటిది లేదు? ఎందుకు లేదు? ప్రతి ఒక్కటి నువ్వు కోరుకున్నట్లే ఉంది, కోరుకోకపోయినా నీకు వస్తున్నాయి. మరి ఎందుకు నీకు ఆనందంగా లేవు? ఎందుకు లేమంటే మనము సంతోషంగా ఉండాలి అంటే మన మనస్సు కోరుకున్నవి ఉన్నంత మాత్రాన సంతోషంగా ఉండడానికి అవకాశం లేదు. ఎందుకు లేదంటే సంతోషం కోసమే నీవు కావాలనుకున్నవి అన్నీ కూడాను సంతోషం కోసమే అని అనుకుంటున్నావు. కానీ నిజమైనటువంటి సంతోషం నువ్వు ఏవి ఏవి కావాలనుకుంటున్నావో, దేనిలో సంతోషం ఉందని నువ్వు భావిస్తున్నావో వాటిలో నిజమైనటువంటి సంతోషం లేదు. అంటే ఈ సంతోషం అనేటువంటిది క్షణకాలంలో వస్తూ ఉంది, ఆ సంతోషం అనేటువంటిది లేకుండా పోతూ ఉంది. ఏదైనా సంతోషం కానీ శాంతి కానీ అవి కావాలనే నువ్వు అన్నీ చేస్తున్నావు, అన్నిటినీ కోరుకుంటున్నావు. అవి వచ్చినప్పుడు ఆ క్షణకాలం మాత్రమే నీకు శాంతి ఆనందం ఉంది, మరి లేకుండా పోతూ ఉంది. ఎందుకు లేకుండా పోతూ ఉందంటే మనసు ఎప్పుడూ మారుతూనే ఉంటుంది. మనసు ఎప్పుడు మారుతూనే ఉంటుంది. ఈ మార్పులో నిజమైనటువంటి సంతోషం అనేటువంటిది నీకు తెలియకుండా పోతూ ఉంది. నిజమైనటువంటి సంతోషం నీకు తెలిస్తే అది పోదు. నిజమైనటువంటి సంతోషం నీకు తెలిస్తే అది పోదు. అంటే ఏది పోదు? సంతోషము పోదు అంటున్నాం.
క్షణకాలం ఉండి సంతోషం పోతూ ఉంది. అది ఎప్పుడూ ఉంటుంది సంతోషం అని మనం అనుకుంటున్నాము. ఎప్పుడూ సంతోషంగా ఉండడానికి మనం ఏం ప్రయత్నం చేస్తున్నాం? క్షణకాలం నీకు సంతోషం వస్తూనే నేను సంతోషంగా ఉన్నాను అని అంటున్నావు, వెంటనే అది పోయింది. పోయినేది సంతోషం కాదు, మనసు మారిపోయింది. ఆ విధంగా ఎల్లప్పుడూ మనసు మారిపోతూ వస్తూ ఉంది. మనసు మార్పు చెందకుండా దాన్ని నిలబెట్టడమని కాదు, సంతోషాన్ని కాపాడుకోవాలనేటువంటిది కూడాను కాదు. ఈ మనసు మారడం అనేటువంటిదే సమస్య. ఇప్పుడు మనసు మారుతూ ఉంది. ఆ మార్పు వల్ల ఎన్ని వసతులు ఉన్నా, ఎన్ని కోర్కెలు నెరవేరినా, ఎంతటి సంపద ఉన్నా, ఎంత కీర్తి ఉన్నా, ఎన్ని భోగాలు ఉన్నా మనసు మారుతూ ఉంది. అంటే మనసు ఎప్పుడైతే మారుతుందో దానితో అది తృప్తి పడలేదు, ఇంకా ఏదో ఉంది, ఇంకా ఏదో ఉంది, ఇంకా సంతోషం పెరగడానికి, ఇంకా సంతోషంగా ఉండడానికి ఏదో ఉంది అనేటువంటి అభిప్రాయాన్ని మనసు మార్పు వల్ల మనకు అనిపిస్తూ ఉంది. ఈ మనసు మారుతూ ఉన్నందువల్ల వివాహమైంది. కానీ మనసు మారినప్పుడు వివాహమైనా కూడా ఇంకా ఏదో సంతోషంగా ఉండాలి, ఇంకా ఏదో కావాలి, ఇంకా ఏదో తృప్తిగా అనేటువంటిది అనిపిస్తుంది. అప్పుడు మనస్సు అనేటువంటిది సుఖానికి దూరం చేస్తుంది. మనస్సు మారుతున్నందువల్ల సుఖానికి నువ్వు దూరం అయిపోతున్నావు. ఉన్న సుఖాన్ని వదిలి ఇంకా ఎక్కువ ఏదో సుఖం ఉందని మనలో అభిప్రాయము, కోరిక పుడుతుంది. దానికోసం అది ఆలోచిస్తుంది, ప్రయత్నం చేస్తుంది, కోరుకుంటుంది. అంటే ఇంకా సంతోషం కావాలని ఇంకొక విధంగా నీ కోరిక పుట్టొచ్చు, దాని ప్రకారమే నీకు కావాలనేటువంటి అభిప్రాయం పుడుతుంది. దేనికోసమైతే నువ్వు కోరుకుంటున్నావో అది లభించినా కూడాను మనసు మారుతుంది కాబట్టి ఇంకా ఏదో ఉంది, ఇంకా ఎక్కడో సంతోషం ఉంది, అది ఉంటే బాగుంటుంది, దానిలో ఇంకా సంతోషంగా ఉండొచ్చు అనేటువంటిది మనస్సు మారడం వల్ల ఉన్నదాన్ని దక్కించుకోలేక కొత్తదాని కోసం ఇది ప్రయత్నం చేస్తూ ఉంది.
ఆ కొత్తదానికి ప్రయత్నం చేసినప్పుడు అది మళ్ళా పాతదైపోతుంది, అలవాటైపోతుంది. కాబట్టి మళ్ళా మనసు మారుతూ ఉంది, ఇంకొకటి కావాలా అంటుంది. అందువల్ల ఏమవుతుందంటే నీ వేషధారణలో కానీ, నీకుండేటువంటి సొమ్ములు కానీ, అలంకరణ కానీ, ఇంట్లో ఉండేటువంటి వస్తువులు కానీ కావాలా కావాలా, అది ఉంటే బాగుంటుంది, దాన్ని తెచ్చుకున్నావు, ఇంట్లో పెట్టుకున్నావు. అది సంతోషంగా ఉంది, నీకు అవసరం అనిపిస్తుంది, నీకు ముఖ్యం అనిపిస్తుంది, తెచ్చి పెట్టుకున్నావు. కానీ ఇంకొకటి ఉంటే బాగుంటుంది, అది తెచ్చి పెట్టుకుంటాను. నీవు అనుకున్నవన్నిటిని కూడాను తెస్తున్నావు, సాధిస్తున్నావు, నీవు అన్నీ నెరవేరుతున్నాయి. మరి సంతోషం ఉండాలి కదా. సంతోషం కావాలనే, సంతోషంగా ఉండాలనే కదా ఇవన్నీ చేస్తున్నావు. కానీ మనసు మారుతూ ఉంది. మనసు మారుతున్నందువల్ల ఎప్పుడూ నీ మనస్సు అసంతృప్తి ఏర్పడుతుంది, బాధ కలుగుతుంది, దుఃఖం వస్తుంది. ఎందుకు వస్తూ ఉంది? నీకేం తక్కువ ఉంది అని అంటే ఈ దుఃఖానికి కారణము దుఃఖము, బాధ, దీనిలకు కారణము మనసు మారడమే అంతే. ఈ మనసు మారుతున్నందువల్ల నీవు దేనికోసం తాపత్రయపడి నీవు తెచ్చిపెట్టుకున్నావో దానికి విలువ లేకపోతూ ఉంది, అది పాతదైపోతూ ఉంది. చివరికి దాని మీద నీకు మనస్సే లేకుండా పోతూ ఉంది.
ఇంకొకటి కావాలన్నావు, అది వచ్చింది. అది క్రమేణా దాని మీద శ్రద్ధ లేకుండా పోతూ ఉంది, దాని మీద సంతోషం అనేటువంటిది లేకుండా పోతూ ఉంది. అంటే మనసు మారుతూ ఉంది. మనసు మారడం వల్ల మనిషికి సమస్యలు వస్తున్నాయి. ఎన్ని ఉన్నా ఎంత ఉన్నా సంతోషం లేదు, శాంతి లేదు. ఎందుకు లేదు? ప్రతి ఒక్కటి నీవు అనుకున్నట్లల్లా జరుగుతున్నాయి. అంటే నీ స్థాయికి మించి కోరికలున్నా కూడాను నీకు దుఃఖము బాధ కలగజేస్తుంది. నీకు స్థాయి స్తోమత లేకున్నా నేను కారులో తిరగాలి, కారు కావాలన్నప్పుడు ఆ కోరిక అనేటువంటిది నిన్ను వేధిస్తుంది, దుఃఖాన్ని కలగజేస్తుంది, బాధను కలగజేస్తుంది. అంటే నీకు సాధ్యం కాని దాన్ని నువ్వు కోరుకున్నప్పుడు, సాధ్యము కాని దాన్ని నువ్వు ఆలోచించినప్పుడు నీలో ఆ మనస్సు మారడం అనేటువంటిది దుఃఖానికి, బాధకు, సమస్యకు దారి తీస్తూ ఉంది. అందువల్ల ఈ మనస్సు అనేటువంటిది మారకుండా ఉండదు. అందువల్ల నీకు బాధలు, కష్టాలు, దుఃఖం అనేటువంటిది జీవితాంతం ఉంటుంది. ఎందుకుంది అంటే మనసు మారుతూ ఉంది అని. కాబట్టి ప్రతి మనిషి ఏం చేస్తున్నాడు? కోర్కెలతో బ్రతుకుతున్నాడు. కోరికల వల్ల మానవుడు ఎవడు కూడాను సంతోషంగాను శాంతిగాను ఉండే అవకాశమే లేదు. ఎందుకంటే కోరిక అనేటువంటిది దానికి అంతమే లేదు. కోరిక పుట్టకుండా ఉండడానికి మనిషికి సాధ్యము కాదు.
మరి ఎందుకు ఈ కోరికలు అంటే, నిజమైనటువంటి ఆనందము సంతోషం అనేటువంటిది తెలియకుండా పోవడము ఒక కారణము. మనస్సు నిరంతరము మార్పు చెందుతోంది కాబట్టి అది కూడా ఒక కారణము. కోర్కెలు లేకపోతే నీకు బాధలు లేదు, దుఃఖం లేదన్నారు. కోరిక ఎందుకు పుడతా ఉంది? అన్నం తింటున్నావు, గుడ్డ కడుతున్నావు, అలంకరణ చేసుకుంటున్నావు, వీటిలో నువ్వు ఎలా ఉండాలనో అలా ఉండడానికి ప్రయత్నం చేస్తూనే పోతున్నావు. మరి కోరిక లేకుండా పోయిందే? ఆ కోరికల వల్ల ప్రతిదీ నెరవేర్చుకోవాలని ప్రయత్నం చేసినప్పుడు పట్టుదలలు, పంతాలు, కోపాలు, తాపాలు, యుద్ధాలు, అపార్థాలు, భేదాలు, సమస్యలు, సంసారం విచ్ఛిన్నం కావడం, ఒకరికొకరు దూరం కావడం, ఇవన్నీ కూడా జరుగుతుంది కేవలము కోర్కెల వలననే. అందువల్ల మనకు భగవంతుడు సర్వాన్ని సమకూరుస్తున్నాడు. అంటే మనము ఈ ప్రపంచంలో బ్రతకడానికి ఏం కావాలనో అన్నీ ఇస్తున్నాడు. అంటే భగవంతుడు నీకు ఏ లోపము చెయ్యలేదు కాబట్టి కోర్కెలు అవసరం లేదు. కోరిక పుట్టింది అంటే భగవంతుడు మనకు ప్రసాదించినటువంటిది కాకుండా ఏదో కావాలి అని అంటున్నాం.
భగవంతుడిచ్చింది అన్నీ ఇస్తున్నాడు, ఇస్తాడు. మరి కోరికలతో ఏం అవసరం ఉంది? ఎందుకంటే ప్రపంచంలో ఎన్నో జీవరాశులు ఉన్నాయి. పశువులు, పక్షులు, క్రిమి కీటకాదులు, వాటికి కోరికలు లేవే. దీనిలకు కోరికలే లేవు. మరి అవి బ్రతకడం లేదా? ఏ జీవికి ఏ సమయములో ఏమి ఇవ్వాలనో గూడు కానీ తిండి కానీ ప్రతి ఒక్కటి సంసారానికి కానీ మానవునికి ఎలా ఉన్నాయో జీవరాశులకు అన్నీ ఉన్నాయి. అవి కంటున్నాయి, అవి పెంచుకుంటున్నాయి, అవి బ్రతుకుతున్నాయి, మనము బ్రతుకుతున్నాం. మరి వాటి కోరికలు లేవే. మరి మన కోరికలు ఎందుకు అవసరం? కోరికలు లేకుండా బతుకు, జీవితము పరమానందంగా ఉంటుంది. ఎల్లప్పుడూ ఆనందంగా ప్రశాంతంగా జీవిస్తావు. కోరికలు లేనందువల్ల మనకొచ్చిన నష్టమేమి? కోరికల వల్ల మనకు ఏమి కలుగుతుంది? కోరికలతో జీవించడం అనేటువంటిది చచ్చేంత వరకు కోరికలు ఉంటానే ఉంటాయి. కోరికలు చనిపోయేంత వరకు ఉన్నప్పుడు చనిపోయేంత వరకు నీకు బాధలు, కష్టాలు, సమస్యలు ఉండనే ఉంటాయి. మరి కోరికలు అనేటువంటివి కోరికల వల్ల మనం జీవిస్తున్నామా, కోరికల కోసం జీవిస్తున్నామా? అవసరమే లేదు కోరికలు. ఎందుకంటే సకల జీవరాశులు కూడాను తిండి లేకుండా ఏది చావలేదు. మనిషి మాత్రం చస్తా అన్నాడు. ఎందుకంటే మనిషికి కోరికలున్నాయి కాబట్టి. బాధలతో, భయంతో, రోగాలతో అన్ని విధాలైనటువంటి కష్టాలు, సమస్యలు మనిషికి వస్తున్నాయంటే ఒక్కటే కారణం, కోరిక. అందుకోసమే ప్రపంచంలో ఎవరయ్యా ధనవంతుడు, గొప్పవాడు అంటే కోరికలు లేనివాడు. కోరికలు లేనివాడు ప్రపంచములో మహాధనవంతుడు కూడాను లేనటువంటి సంతోషం వానికి ఉంది. కాబట్టి మహనీయులంతా కూడాను చెప్తున్నారు, నీవు కోరికలు లేకుండా జీవించు, భగవంతుడు ఎల్లప్పుడూ నీకు ఏం కావాలో అది ఇస్తూనే ఉన్నాడు. నీ కోరికలే నిన్ను చెడుస్తున్నాయి, నీ కోరికలే నిన్ను బాధలకి, చివరికి మన జీవిత అంతానికి కూడా కోరికలే కారణమవుతున్నాయి. ఈ తపస్సు అనేటువంటిది, ధ్యానం అనేటువంటిది మనకు తెలియకుండానే.